రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ తండ్రి మల్లయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా, తండ్రిని కోల్పోయిన దుఃఖంలో కూడా మాజీ ఎమ్మెల్యే చందర్ మరో ఇద్దరు ఆంధులకు వెలుగులు ప్రసాదించడానికి తండ్రి నేత్రాలను దానం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆదివారం గోదావరిఖని తిలక్ నగర్ లో కీర్తిశేషులు నేత్రదాత మల్లయ్య సంస్మరణ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేను అభినందిస్తూ సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రాన్ని సింగరేణి జిఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో సదాశయ ఫౌండేషన్ జాతీయ కార్యదర్శి లింగమూర్తి, ప్రతినిధులు చంద్రమౌళి, కేఎస్ వాసు, స్వచ్ఛంద సంఘాల ముఖ్య సలహాదారులు దయానంద్ గాంధీ, సీనియర్ పాత్రికేయులు గోలి సాంబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివానేలే ఇంకా ఎడమాటునా? నువ్వు కరుణిస్తే కను తెరిచాని, ఎదపైనే నిద్రించాని, చూపిస్తే దిగమెలిగాను. నువ్వు కథ చెబితే మై మరిచాను, ఎదలోనే నిద్రించాని, ఎదపైనే నిద్రించాను. వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివానేలే ఇంకా ఎదమాటునా?
ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో సింగరేణి ఉద్యోగం చేస్తూ తోటి కార్మికులతోని కానీ అధికారులతోని కానీ మా కుటుంబంలో ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులతోని ఏ విధంగా అయితే ఉంటుండెనో అందరితోని కూడా అదేవిధంగా ఒక ఎప్పటికి కూడా గుర్తుంచుకునేటువంటి ఒక మంచి ఇక్కడ ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఎవరితోని కానీ చిన్న హాస్పిటల్ ఇంజనీర్ గారు ఇచ్చారు. వారు సోదర భావంతో ఉండేటువంటి నాన్నగారు ఇంట్లో మేము, నాకు ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, అందరి పెళ్ళిళ్ళను చాలా తనకు ఉన్నటువంటి స్తోమతతోని అందరితోని బంధుమిత్రులతో అందరిని పిలుచుకొని ఘనంగా చేసినారు. తనకు ఒక రూపాయి కూడా అప్పు అంటే తెలియదు. ఎవరి దగ్గర కూడా అప్పు కోసం ఉన్న దాంట్లో ఉండి మమ్మల్ని ఈ సమాజానికి సేవ చేసేటువంటి ఒక గొప్ప మనస్తత్వాన్ని మా నాన్నగారు మాకు అందించారు. వారి మంచి నడవడిక, వారి మనస్తత్వము మాకు అలవడింది. పెద్దగా ఇలా ఉండాలి, అలా చేయాలని ఎన్నడూ కూడా చెప్పకున్నా కూడా తన నడవడిక ద్వారా తన మంచి అలవాట్లను నేర్చుకొని ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక గొప్ప జీవితాన్ని అందించినటువంటి మా నాన్నగారు మన మధ్యలో లేకపోవడం అనేది నిజంగా చాలా బాధగా ఉంది. అందుకోసమే వారి కళ్ళను సదాశయ ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటి ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మా నాన్నగారి కళ్ళను కూడా ఆ రోజు దానం చేయడం జరిగింది.